అమ్మ, కూటమి ప్రభుత్వం వస్తే సూపర్ సిక్స్ పథకాలతో పాటు అదేవిధంగా పెన్షన్ల విషయంలో ప్రతి ఒక్క అవ్వకు, తాతకు, వికలాంగుడుకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఆరు వేల రూపాయలు వికలాంగులకు ఇస్తాం, మంచంలో ఉండి కదలలేనటువంటి వాళ్ళందరికీ కూడా పదివేలు పదహైదు వేలు ఇస్తామంటే ఆ రోజు ఎవరు నమ్మలే నా మాట. కొంతమంది తప్పుడు ప్రచారం చేశారు, ఓట్ల కోసం జయనాగేశ్వర రెడ్డి తప్పుడు మాటలు చెప్తున్నాడు, ఓట్ల కోసం అంత పెన్షన్లు ఎవడి వల్ల అవుతుంది, పెంచడం చేత కాదు అని మాట్లాడి. మరి ఈరోజు మీ అందరినీ మొట్టమొదటి ప్రశ్న అడుగుతున్నా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో పెన్షన్ ఇవ్వాలంటే మూడు వేలు పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడానికి పైన కింద పడి పల్టీలు కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు కుదించి ఈరోజు తిరుగులేని విధంగా ఒకటో తేదీ క్యాలెండర్లో వచ్చిందంటే ఉదయం లేవంగానే బెల్లు కొట్టి మీ ఇంటికి వచ్చి నాలుగు వేలు ఆరు వేలు మంచంలో ఉన్నటువంటి వ్యక్తులకు పదహైదు వేలు ఇచ్చే మొగోడు మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కాదని అడుగుతున్నా ఈరోజు. మరి అదే కాకుండా ఇప్పుడే మా అక్క బాధపడుతోంది, శ్రీనివాసులు గారు, సరస్వతమ్మ, సార్ మాకు పెన్షన్ లేదు. ఇప్పుడు సమస్య అంతా ఏమిరా అంటే గతంలో ఉన్నటువంటి పెన్షన్ అనేక కారణాలతో తీసేశారు. ఇప్పుడు కొత్త పెన్షన్ల విషయంలో కూడా మీకు ఎవరైతే తీసుకుంటున్నారో సంతోషంగా ఉన్నారు, కానీ రాని వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, బాధపడుతున్నారు. వాళ్లకు కూడా అతి త్వరలోనే కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసి వాళ్లకు కూడా ఇవ్వబోతుంది అని చెప్పి ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. డబ్బులు లేవు, ఒక పక్క తీవ్రమైన కష్టాలు, మామూలు ఇబ్బందులు.